పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో మాజీ ఉప ముఖ్యమంత్రి పీడిక రాజన్న దొర ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకై కృషి చేసి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి ప్రాణాలు అర్పించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తన అస్తిత్వాన్ని అంకితం చేసిన మహానుభావుడు అమరజీవి అని కొనియాడారు. కార్యక్రమంలో సాలూరు టౌన్ మాజీ municipal vice chairman Giri Raghu, town YSRCP అధ్యక్షులు వంగపండు అప్పలనాయుడు, టౌన్ వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాటికి అన్యాయాలే, మాటి మాటికి అబద్ధాలే జరుగుతున్నాయి ఇప్పుడు ఆ పరిపాలనలో.
ప్రార్థన చేస్తుందా? ప్రార్థించేటువంటి యవనస్తులుగా ఉన్నామా? ప్రార్థించేటువంటి తల్లిగా ఉన్నామా? ప్రార్థించే తండ్రిగా ఉన్నామా?
జగన్మోహన్ రెడ్డి గారు మూడు రా మూడు రాజధానులు పెడతానన్నాడు అంటే తన కోసం కాదు, తెలుగు వారికి ఉన్న ఆంధ్రప్రదేశ్లో మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలని ఆయన ఆలోచించాడు.
ప్రార్థించే సంఘంగా మనం ఉన్నామా? ప్రార్థించే గుంపుతో మనం కలిసి ఉన్నామా? ప్రార్థన సహవాసంగా ఉన్నామా? మరి మనం పరిశీలన చేసుకుందాము.
మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలని
దానియేలు ప్రార్థన ఇంగ్లాండ్ని మార్చివేశాడు. ప్రార్థన జీవితాలు ఇలాంటి మార్చివేయాలంటే ప్రార్థన ప్రార్థన.
అమరావతిలో శాసన రాష్ట్రమే ఉంటుందని చెప్పారు, తీసేస్తామని చెప్పలేదు కదా.
బిల్లీ గ్రాహం గారి యొక్క ఆ, సేవ ఎలా మార్చివేయాలంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన.
విశాఖపట్నంకి ఎగ్జిక్యూటివ్ అది కార్యనిర్వహణ సెక్రటేరియట్ ఉంటుందని చెప్పారు, హైకోర్టు అక్కడ చెప్పారు. అంతే అన్ని చోట్ల ఉత్తరాంధ్రలోని, కోస్తాంధ్రలోను, అదేవిధంగా రాయలసీమలోను మూడింటికి సమతుల్యము, సమన్యాయము, సమధర్మం మూడు చేయాలని జగన్మోహన్ రెడ్డి ఆలోచించారు.
మరి మన జీవితాలు అద్భుతంగా, మన జీవితాలు అభివృద్ధి చెందాలంటే మనం ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన చేయాలి. ప్రార్థన లేనటువంటి వారుగా మనం కాదు. మరి నీకు దీవెన ప్రభావ. తండ్రి నాయనా, నీ కృపను ఆశీర్వదించి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రభావ నీ కృప మాకు అనుగ్రహించి నీ కృపను ముందుకు నడిపించే వారుగా ఉండడానికి సహాయం చేయండి.
ఆయన ఆశయాల వల్ల రాష్ట్రం వచ్చింది కాబట్టి ఇవన్నీ ఆలోచించగలుగుతున్నాం. ఇప్పటికైనా ఆయన ఆశ జగన్మోహన్ ఏదైతే పొట్టి శ్రీరాములు గారు ఆలోచించారో ఆయన ఆశయాలు కొన్నైనా నెరవేర్చాలి అని ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, మరి ఈరోజు ఆయన ఆశయాలకు అడ్డుకట్టుగా మరి సుప్రీంకోర్టులో కూడా కేసు వస్తే మరి మా కేసు మూడు రాజధానులు వద్దండి అని వాళ్ళు అక్కడ
దయచేసి ప్రభావ, కృప లేని కుటుంబంగా, కృప లేని యవనస్తులుగా మేము మిగిలిపోనియద్దు ప్రభావ. కృప లేనటువంటి వారుగా మేము మిగిలిపోనియద్దు ప్రభావ. దేవా, నీ కృపను పొందుకొని మేము ముందుకు సాగడానికి సహాయం చేయండి ప్రభావ.
అఫిడవిట్ ఫైల్ చేయండి, మా మూడు రాజధానులు వద్దు ఫైల్ క్లోజ్ చేసింది.
దేవా, నీ కృప చూపుతున్న కాలం నువ్వు మరణించిన వెంటనే మేము జీవిస్తున్నావు ప్రభావ.
అఫిడవిట్ పోయి పేపర్లు చదివాను, ఇది ఎంతవరకు నిజమో నాకు తెలియదు,
మేము ఒకవేళ రెండు వేల ఇరవై రెండులో మేము గతిస్తున్నామంటే నీ కృపను పొందుకోలేకుండా వస్తే రానున్నటువంటి సంవత్సరంలో ప్రభావ నీ కృపను పొందుకొని మేము ముందుకు సాగడానికి సహాయం చేయండి.
పేపర్లు చదివాము. మూడు రాజధానులు వద్దు, ఆ కేసుతో ఇంతటితో ముగించండి అని ఇప్పుడున్న ప్రభుత్వం కోరినట్టు. అంటే ఈ కోరుకున్న ఆశయాలను కొన్ని చేయాలి కదా.
మా జీవితం వ్యర్థం కాకూడదు. ఈ టీవీ ముసుగు ఉత్తీర్ణమై దేవా, చేయండి.
ఆయన ఆశయాల ప్రకారం కూడా మనం నవంబర్లో మరి ఆయనకి ఘన నివాళులు అర్పించాలి, ఆంధ్రప్రదేశ్ దినోత్సవం జరుపుకోవాలి.
ముసుగు వారిగా చేయండి ప్రభావ.
అది కూడా జరుపుకోవడం లేదు మనం.
తండ్రి, సంవత్సరాల్లో అధీనత్వం కలిగి దేవునిగా మేము సంవత్సరంలో ఉత్తీర్ణమై ఈ లోకమంతా అనేక ప్రభావ, తద్వారా.
ఇప్పుడు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. తెలుగువారికి ఎప్పుడైతే రాష్ట్రం వచ్చిందో అప్పటి నుంచి కూడా జరుపుకుంటున్నాము.